పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి లెక్కన స్తుతులు స్తోత్రాలు. ఈ క్రిస్మస్ దినాన్ని తండ్రి ప్రభా కొద్దిసేపు నీ మాటలు మాట్లాడుకోవటానికి ఇచ్చిన కృపను బట్టి నీకే లెక్కన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా మాటలు కాదు కానీ మీరే మాట్లాడమని మా కొరకు త్రాగున వేసిన నడుస్తున్నాం తండ్రి, ఆమేన్. స్టేజ్ మీద ఉన్న పాస్టర్లందరికీ ప్రభు పేట వందనం తెలియజేస్తున్నానండి. సర్వ సృష్టికి కారణభూతుడైన దేవాదేవునికి, సర్వమానవాళి సర్వమానవాళికి రక్షకుడైన యేసుక్రీస్తుకి, నిత్యం మనతో మనలో ఉండి నడిపిస్తున్న పరిశుద్ధాత్మకు మహిమ ప్రభావం కలుగును గాక. ఆమేన్. అందరూ ఒకసారి చెప్పిన ఆమేన్, ఆమేన్. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ క్రిస్మస్ శుభాకాంక్ష దినాన కొన్ని మాటలు మాట్లాడతాను. లూకా సువార్త రెండు పది వచనంలో ఒక మాట ఉంటుంది. లూకా సువార్త రెండు
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
సరిపోతుంది. ప్రజలందరికీనంట సంతోషకరమైన సువార్తమానం. ఒకరికి కాదు, క్రైస్తవులకే కాదు, కానీ ప్రజలందరికీ సంతోషకరమైన శుభవర్తమానం. కీర్తనలో నలభై ఐదు తొమ్మిది కూడా ఒకసారి చదవండి. నలభై ఐదు తొమ్మిది.
నీ దయనొందిన
కీర్తన నూట నలభై ఐదు తొమ్మిది. సరే, యెహోవా అందరికీ ఉపకారి.
యెహోవా ఉపకారి, ఆయన కనికరములు ఉపకారి.
సరిపోదా? యెహోవా అందరికీ ఉపకారి. అందరికా కొందరికా?
అందరికి.
అందరికీ. మరి మరొక వాక్యం చూద్దాం. సామెతలు పదిహేను మూడు.
యెహోవా కన్నులు
యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును.
ఓకే, సరిపోదు. యెహోవా కన్నులంట అందరినీ చూస్తున్నాయంట. అందరినీ, మంచివారిని చూస్తున్నాయి, చెడ్డవారిని చూస్తున్నాయి. యెహోవా అందరికీ, అందరికీ, కొందరికి కాదు, అందరికీ ఉపకారి, అందరికీ సంతోషకరమైన శుభవర్తమానం. అయితే ఇది ఈ లోకంలో అందరికీ కూడా సంతో శుభ శుభవర్తమానమే. కానీ ఎవరైతే ఆయనకి ఇష్టలు ఉంటారో వాళ్ళకి సమాధానం. ఏంటండి?
ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషమే. క్రిస్మస్ అందరూ సంతోషంగానే జరుపుకుంటారు. అయితే ఎవరైతే ఆయనకి ఇష్టలవుతారో వాళ్ళే తన కుమారులు. సమాధానపరచబడేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఇక్కడ చెప్తారు కదా, ఎవరైతే తన్ను అంగీకరిస్తారో, ఎందరో తన్ను అంగీకరిస్తారో అందరూ కూడా దేవుని పిల్లలే. ఈ లోకంలో ఎంతోమంది ఉండొచ్చు, కానీ ఆయనకి ఎవరైతే ఇష్టమవుతారో వాళ్ళే ఆయన బిడ్డలు. అయితే ఆయనకి ఇష్టం అవ్వాలంటే ఏం చేయాలి? సింపుల్, ఆయన చెప్పినట్లు చేయటమే. అంటే అంతేనా? ఆయన చెప్పినట్లు మనం చేయటమే. ఆయన ఏం చెప్పాడు? ఆత్మతోనూ సత్యముతో నన్ను ఆరాధించమన్నాడు.
సత్యము
ఆత్మ మనుషులమైతే వస్తాం కొన్ని సందర్భాల్లో, ఆత్మ అయితే ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది. మనిషితో పాటు కూడా ఆత్మ రాదు. ఇంటికాడికి వెళ్తుంది, లేకపోతే పని దగ్గర ఉంటుంది, లేకపోతే వేరే చోట ఉంటుంది ఆత్మ. మనం ఇక్కడ ఉంటాం కానీ ఆత్మ అయితే ఎక్కడో తిరుగుతుంది. అయితే అది దేవునికి ఇష్టం కాదు. ఆత్మతోనూ సత్యం. సత్యం అంటే నిజం. నిజంగా దేవుని ఆరాధించాలి, ఏదో నామకార్థంగా కాదు, కానీ నిజంగా దేవుణ్ణి ఆరాధించాలి. అయితే తర్వాత ఇంకో మాట కూడా చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇది ఎవరికి ఇచ్చారంటే ఈ మాటలు విశ్వాసులకి. విశ్వాసులతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటి? నువ్వు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ రెండే రెండు ఆజ్ఞలు, పెద్దగా ఏమీ లేవు. ఈ రెండు చేస్తే సరిపోతుంది. ఇది ఎవరితో చెప్తున్నారంటే విశ్వాసులతో. మరి ఇంకా ఎవరితో చెప్తున్నారు? సేవకులు. వాళ్ళతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? యేసు ఏ విధమైన మాదిరి చూపాడో ఆ మాదిరిగా ఉండాలని చెప్తున్నాడు. ఆయన ప్రయాసపడ్డాడు, ఒక్కరోజు కూడా నిద్రపోలేదు సరిగ్గా. మూడున్నర సంవత్సరాలు ఎక్కడ అసలు తిరుగుతున్నాడు అంటే అంటాడు కదా, నక్కలకి బొరియలు, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి కానీ స్థలం వాల్చుకోవటానికి స్థలం లేదు.
ఆకాశ
మనుష్య కుమారుడు తలవాల్చుకున్నాడు.
అంతలా పనిచేశాడు ఎవరు? ప్రయాస. అదే ఎవరికి నేర్పుతున్నాడు? సేవకులకు నేర్పుతున్నాడు. తర్వాత ఆయన తగ్గించుకున్నాడు, రెండోది క్షమించాడు. తగ్గించుకున్నాడు, క్షమించాడు. ఈ రెండు కూడా చేసి చూపించాడు. ఆయన ఎవరైతే తమను ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఏం చేశాడు? క్షమించాడు. తన దగ్గర ఉన్న వాళ్ళని ఏం చేశాడు? కాళ్ళు కడిగాడు. అంటే ఒక మాదిరి చూపించాడు. తగ్గించుకోవడం అంటే కాళ్ళు కడగటం అంటే వెళ్ళి కాళ్ళు కడగమని కాదు, కానీ అంతగా తగ్గించుకోవాలని చెప్పడం అనమాట. ఇది మా చెప్తున్నాడు. అయితే ఇది ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలే. నేను చెప్తున్నాను కదా, ఈ లోకంలో అందన ఉన్న అందరికీ కూడా శుభవార్త ఎలాగైంది? ఎలాగైందంటే చూద్దాం. యేసుక్రీస్తు ఆ పేరు లేకోకుండా ఈ యొక్క చరిత్ర లేదు. ఉందా చరిత్ర? యేసుక్రీస్తు పుట్టాడు. యేసు పుట్టు పుట్టుక ముందు, పుట్టిన తర్వాత చరిత్ర. ఒక వ్యక్తి ఉద్యోగం చేసుకోవాలనుకోండి, కంపల్సరిగా మాట పలకాలి, లేదా నేర్చుకోవాలి. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత యేసుక్రీస్తు పుట్టక ముందని ఆ ప్రశ్న లేకోకుండా ఒకరికి ఉద్యోగం వస్తుందా? ఇంటర్వ్యూ వెళ్ళాడు అనుకోండి, ఆ ప్రశ్న అడిగారు అనుకో, యేసు పుట్టుక, యేసు ముందు తర్వాత, క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, ఆ క్వశ్చన్ లేకుండా చరిత్ర ఉంటుందా?
క్రీస్తు పూర్వం.
చరిత్ర లేకుండా ఎవరికైనా జాబ్ వస్తుందా? రాదు. చదువుకున్న వాళ్ళకి ఆయన ఉపకారపడ్డాడు. తర్వాత వ్యాపారస్తులు ఉన్నారు. క్రిస్మస్ అంటేనే వాళ్ళ బిజినెస్ అయిపోయింది. మనం చూస్తుంటాం కదా, క్రిస్మస్కి ప్రత్యేక తగ్గింపు ధరలు. క్రీస్తు పుట్టాడని తెలుసు, వాళ్ళు ఏం చేసుకుంటున్నారు? వ్యాపారం చేసుకుంటున్నారు. అసలు క్రీస్తు ఎందుకు పుట్టాడని ఆలోచిస్తున్నారు వాళ్ళు. చదువుకున్న వాళ్ళు అంతే, క్రీస్తు పుట్టాడు, అసలు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు పుట్టాడు, అంతకుముందు ఉన్న చరిత్ర ఏంటని కూడా వాళ్ళు గ్రహించట్లేదు. కేవలం వాళ్ళు ఏంటంటే పుట్టాడు అని. ఈ క్రిస్మస్ విషయాన్ని కూడా చాలా వాడేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. వ్యాపారస్తులు బాగా వాడుకుంటున్నారు, సినిమా వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు. క్రిస్మస్ రోజున సినిమా శుభాకాంక్షలతో సినిమా విడుదల. అసలు క్రిస్మస్కి సినిమా వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? ఆర్టిస్టులకి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళ దృష్టిలో ఏంటంటే క్రిస్మస్ అంటే వాళ్ళు వేరేగా ఆలోచించుకుంటున్నారు. ఈ క్రిస్మస్ తాత అను, ఈ క్రిస్మస్ ట్రీ అను ఆలోచించుకుంటున్నారు తప్ప యేసుక్రీస్తు అన్న మాట వారు అర్థం చేసుకోవాలి. నిజంగా యేసుక్రీస్తు పుట్టాడని వాళ్ళు గ్రహిస్తే వాళ్ళు నిజంగా ఆలోచించగలుగుతారు. ఆ వ్యక్తి ఎందుకు పుట్టాడు, ఏం చేశాడని ఆలోచిస్తాడు. చూసారా, దేవుడు అందరికీ కూడా ఉపకారే, కానీ ఎవరు కూడా ఆయన్ని ఏంటి నమ్ముతున్నారా? నమ్మ ఆయన వారు సహాయం పొందుతున్నారు. అటు చదువుకున్న వాళ్ళు, వ్యాపారస్తులు, సినిమా వాళ్ళు, చివరకు విశ్వాసులు అంటాం. మనము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని నమ్ముతున్నామా? లేదు, ఆయన వాడుకుంటున్నాం మన అవసరాలు తగ్గట్టుగా. వాళ్ళు ఏ విధంగా వాడుకుంటున్నారు దేవుణ్ణి, ఆ విధంగా మనం కూడా ఏం చేస్తున్నామంటే వాడుకుంటున్నాం. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ విధంగా కాదు. దేవుడు ప్రతి వారిని ఏం చేస్తున్నాడంట? చూస్తున్నాడు. ఏ విధంగా ఆయన చూస్తున్నాడో, అసలు ఆయనకి ఏ విధంగా మనం ఇష్టలవ్వగలుగుతామంటే, యిర్మీయాలో ఒక మాట చెప్తాడు చూడండి. యిర్మీయాలో ఒక మాట చూడండి. యిర్మీయా యిర్మీయా ముప్పై రెండు పంతొమ్మిది. ఇందా చెప్పాను కదా, మన ప్రవక్త అక్కడ ప్రవక్తను బట్టి క్రియలను బట్టి ఆయన ఏం చేస్తాడంట?
ఆలోచన విషయంలో
ఆలోచన విషయములో
ఓకే,
క్రియ జరిగి
నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో సత్య సంపన్నుడువు.
చదవండి ఒకసారి. ఉమ్, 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 ఉమ్,
వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు.
ఉమ్, ఉమ్. సరిపోదా? ఇక్కడ దేవుడు చెప్పాను కదా, మంచివారిని చూస్తున్నాడు, చెడ్డవారిని చూస్తున్నాడు. ఏ విధంగా చూస్తున్నాడు? వాళ్ళ ప్రవక్తన ఏ విధంగా ఉంది చెప్పాను కదండి, ఆత్మతోనూ సత్యంతో ఆరాధించాలని. వాళ్ళ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏం పనులు చేస్తున్నాం, దేవుని ఎలాగ ఆరాధిస్తున్నాం, ఆయన చూస్తున్నాడు. ఈ అన్నిటిని బట్టి ఏం చేయాలంటే మనకి ప్రతిఫలం ఇస్తాడు. అది ఆ ప్రతిఫలమే తన బిడ్డలుగా చేసుకుంటాడు. ఎందరైతే తను అంగీకరిస్తారో వారందరూ కూడా తన బిడ్డలే. అంగీకరించాలంటే దేవుడు చూసే క్వాలిటీ ఏంటి? ఒకటి ప్రవర్తన, రెండోది క్రియలు. ఈ రెండు బాగుంటే దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రతిఫలం ఏంటంటే తనతో పాటు ఉండేదాకా మనం చేస్తాడు. కాబట్టి ఈ క్రిస్మస్ రోజున దేవుడు అందరికీ ఉపకారం చేస్తున్నాడు, అందరికీ సంతోషకరమైన వార్తే, అందరినీ చూస్తున్నాడు. కానీ కొంతమంది మాత్రమే ఆయనకి ఇష్టం. ఆ మాట చదవండి, లూకా సువార్తలో ఉంటుంది కదా ఒక మాట, ఎందరే చూడండి ఒకసారి, లూకా సువార్తలు ఉంటుంది కదా,
కొందరు ఆయన అంగీకరించిన వారందరూ.
ఇప్పుడు చదివింది ఒకసారి చదవండి. అది చదివేసి నేను ముగించేస్తాను.
ఆ దేశములో కొందరు.
అది కదమ్మా.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక.
దేవునికి మహిమ.
చూసారా, ఎవరైతే ఆయనకి ఇష్టమవుతారో వాళ్ళకి సమాధానం. అంటే ఆయన కుమారులు అగబడతారు, ఆయనతో పాటు మనం ఉంటాం. కాబట్టి ఈ క్రిస్మస్ అందరికీ సంతోషమే. ఆ సంతోషంలో మనమున్నామా లేకపోతే ఆయనకి ఇష్టంగా మనమున్నామా, ఆ విషయాన్ని మనమే గ్రహించుకుని మనం ఈ రోజున మనం ఒకసారి ఆలోచించుకుని మనం దేవునికి ఇంతకాలం ఇష్టంగా లేకపోయినట్లయితే ఇక నుంచి ఆయన ఇష్టంగా ఉంటే ఆయన కుమారులు అనబడతాం. ఆయన కుమారులు అనబడితే తండ్రులు మనం, తండ్రి విందులో తండ్రితో మనం ఉంటాం. ఆ విధంగా ఉండాలని ఉంటారని కోరుతూ ఈ మాటలు ముగిసింది. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.